హాయ్, హలో, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మరి మనకు వచ్చినటువంటి మరొక ప్రశ్న ఏంటంటే, అనయ్య సివిల్ పోలీసు గురించి, సివిల్ పోలీసులు ఎటువంటి విధులను నిర్వర్తిస్తారో, సివిల్ పోలీసు ఎటువంటి వింగ్స్లో పనిచేయడానికి అవకాశం ఉంది, ఎటువంటి వింగ్స్లోకి వెళ్ళొచ్చు, ఎటువంటి వింగ్స్లోకి మాకు అవకాశం ఉంది, జనరల్ డ్యూటీస్తో పాటు ఎటువంటి డ్యూటీస్ మేము చేస్తామో ఒకసారి క్లారిటీగా చెప్పని అని చెప్పేసి మనల్ని అయితే కోరడం జరిగింది. ఫ్రెండ్స్, మీరు కాక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే సివిల్ పోలీస్ వింగ్స్ సాధారణంగా ఎప్పుడైతే మనం నైన్ మంత్ శిక్షణ పూర్తి చేసుకుంటామో ఆ తర్వాత మనం ఈ పోలీసులు, సివిల్ పోలీస్ అయితే ఏదైతే ఉందో మెన్ కానీ ఉమెన్ కానీ, వీళ్ళకి రూరల్ కానీ అర్బన్ కానీ, రూరల్లో సెలెక్ట్ అయిన వాళ్ళు కొన్నిసార్లు స్పెషల్ పార్టీలు చేస్తారు. ఇక అర్బన్లో ఉన్న వాళ్ళకి మ్యాక్సిమం అందరికీ కూడా పోలీస్ స్టేషన్ అనేది కేటాయించడం జరుగుతుంది. సాధారణంగా వీళ్ళకి కేటాయించేది ఏంటంటే పోలీస్ స్టేషన్స్ ఉంటాయి, ఆ పోలీస్ స్టేషన్లో జనరల్ డ్యూటీస్ ఉంటాయి, అదేవిధంగా కోర్టు డ్యూటీస్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి అన్నమాట. కోర్టు డ్యూటీసు ఇవన్నీ ఉంటాయి. వీటితో పాటు వింగ్స్ ఏముంటాయి, వీటితో పాటు వింగ్స్ ఏముంటాయి ఒకసారి చూద్దాం. ట్రాఫిక్ వింగ్ ఉంది. ట్రాఫిక్ వింగ్, ఈ ట్రాఫిక్ వింగ్లో కూడా చాలామంది అడుగుతున్నారు, ట్రాఫిక్ వింగ్కి ఏమన్నా ప్రత్యేక నోటిఫికేషన్ ఉంటుందా, లేకపోతే ట్రాఫిక్లో ఎవరు పనిచేస్తారని చెప్పేసి అడగడం జరిగింది. ట్రాఫిక్లో ఈ సివిల్ పోలీసులు ఎక్కువగా పనిచేయడం జరుగుతుంది. ఏఆర్కి సంబంధించి ఆర్ఎస్ఐలు పనిచేస్తారు కానీ ఇది ఆఫీసర్కి సంబంధించి కానీ, ఇక మీ అన్న విషయానికి వస్తే ఎక్కువ ఈ సివిల్ పోలీసులు ఈ ట్రాఫిక్ వింగ్లో పనిచేయడం జరుగుతుంది. ఆ ట్రాఫిక్లో కూడా మీ అందరికీ తెలుసు, ఆ ట్రాఫిక్ సిగ్నల్స్ కానీ, ఆ ట్రాఫిక్ డైవర్ట్ కానీ, అదేవిధంగా విఐపి వచ్చినప్పుడు ట్రాఫిక్ని కంట్రోల్ చేయడం కానీ, రూట్ మ్యాప్కి సంబంధించింది కానీ, ఆ ట్రాఫిక్ వెహికల్స్కి సంబంధించింది కానీ, ఎస్కాట్ డ్యూటీస్ కానీ, ట్రాఫిక్ ఎస్కాట్ ఉంటుంది కదా, ఇవన్నీ డ్యూటీలు కూడా ఇది ఒక స్పెషల్ వింగ్ కింద పరిగణించబడుతుంది. ఈ వింగ్లో కూడా ఈ సివిల్ పోలీసు వాళ్ళు అనేవాళ్ళు వెళ్ళొచ్చు. ఇక crime department, crime department crime department అంటే నేరాలు జరుగుతున్నప్పుడు ఆ నేరాలను అదుపు చేయడానికి క్రైమ్ డిపార్ట్మెంట్ అనేది ఏర్పాటు చేయడం జరిగిందనమాట. దీనికి సివిల్ డ్రెస్లో చేస్తారన్నమాట. క్రైమ్ డిపార్ట్మెంటు జరిగిన నేరాలు, ఎలా జరిగింది నేరం, ఎవరు చేశారు, ఎక్కడ జరిగింది, ఇవన్నీ కూడా ఈ క్రైమ్ డిపార్ట్మెంట్లో క్రైమ్ వింగ్ అనుకోవచ్చు అనమాట. ఇది అదేవిధంగా ట్రైనింగ్ వింగ్ అనేది ఉంది. ట్రైనింగ్ వింగ్ ఇది జనరల్ వింగ్స్ అనమాట. ఇవి ట్రైనింగ్ వింగ్. ఈ ట్రైనింగ్ వింగ్లో ఎవరైతే ఇలాగా కొత్తగా సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు వస్తారో వాళ్ళకి శిక్షణ ఇవ్వచ్చు, పీటీసీలో కానీ డిటీసీలో కానీ, అకాడమీ పోలీస్ అకాడమీ ఏదైతే ఉందో ఆ పోలీస్ అకాడమీలో కానీ ఈ ట్రైనింగ్ ఇన్స్ట్రక్టర్లుగా ఆ వింగ్లో కూడా పనిచేయొచ్చు అనమాట. ఆ వింగ్లో హెడ్ కానిస్టేబుల్ వచ్చినప్పుడు కానీ, ఆ క్యాడర్ అంటాం అనమాట దాన్ని, క్యాడర్ ట్రైనింగ్ వచ్చినప్పుడు క్యాడర్ శిక్షణ ఇవ్వడం కానీ, ఈ బేసిక్ ట్రైనింగ్ ఈ బేసిక్ ట్రైనింగ్ వచ్చిన వాళ్ళకి బేసిక్ ట్రైనింగ్ ఇవ్వడం కానీ ఇలా జరుగుతుంటుంది అనమాట. ఇది కూడా. ఇంకా ఇంటెలిజెన్స్ వింగ్ అంటాం, ఐఎస్డబ్ల్యూ. ఈ ఐఎస్డబ్ల్యూకి సంబంధించిన దాంట్లో కూడా వెళ్ళొచ్చు, ఐఎస్డబ్ల్యూకి వెళ్ళొచ్చు. అది కూడా అందులో కూడా చాలా ఉంటాయి, బాంబు స్క్వాడ్ అని చెప్పేసి, అదేవిధంగా డాగ్ స్క్వాడ్ అని ఉంటుంది. అదేవిధంగా విఐపి దగ్గర బందోబస్తు కానీ, సీఎం దగ్గర సీఎం ప్రొటెక్షన్ కానీ, ఎవరైతే విఐపీస్ ఉన్నారో, మినిస్టర్స్ ఉన్నారో వాళ్ళందరికీ సంబంధించినటువంటి ఇంటెలిజెన్స్లో పనిచేయడానికి సివిల్ అభ్యర్థులు వెళ్ళవచ్చు. చాలామంది ఏపీఎస్పీ వాళ్ళు కానీ ఏఆర్ కానీ వెళ్తారనుకుంటారు, సివిల్ వాళ్ళు కూడా వెళ్ళొచ్చు. ఇక విఐపి ప్రొటెక్షన్ వింగ్ అనేది ఉంది. విఐపి ప్రొటెక్షన్ వింగ్, విఐపీలకు సంబంధించి ప్రొటెక్షన్ వింగ్, దాంట్లో కూడా వెళ్ళొచ్చు. ఇవి. ఇక జనరల్గా చూసుకుంటే గ్రేహౌండ్స్ వింగ్ ఉంది, గ్రేహౌండ్స్. ఈ గ్రేహౌండ్స్ వింగ్ను కూడా ట్రైనింగ్లోనే చాలామందిని అడుగుతారు, ఎవరైనా గ్రేహౌండ్స్కి వెళ్ళింగ్ ఉంటే అక్కడ టెస్ట్ పెట్టడం, త్రీ పాయింట్ టూ టెస్ట్ కానీ, హండ్రెడ్ మీటర్స్ కానీ, అదేవిధంగా రోపుకి సంబంధించింది కానీ, అబ్డామిన్స్ కానీ, టిప్స్ కానీ, ఇవన్నీ కూడా అక్కడే ట్రైనింగ్లో టెస్ట్ తీసుకుంటారు, లేదా ట్రైనింగ్ అయిపోయిన తర్వాత వెల్లింగ్ అడుగుతారు. దీంట్లో కూడా సివిల్ కానిస్టేబుల్ వెళ్ళొచ్చు. వెళ్ళడం వల్ల ప్రయోజనం ఏంటంటే ఎక్కడైనా డ్యూటీ చేయాలి, కానీ గ్రేహౌండ్స్లో చేస్తే, ఒక కమాండోగా చేస్తే, గ్రేహౌండ్స్ కమాండోగా చేస్తే ఒక సిక్స్టీ పర్సెంటేజ్ అలవెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. అరవై శాతం జీతం ఎక్కువ వస్తుంది కాబట్టి ఫ్యామిలీకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది, ఫైనాన్షియల్గా బలపడవచ్చు కాబట్టి ఆల్ వెపన్స్కి సంబంధించిన నాలెడ్జ్ కూడా అక్కడ సంపాదించుకోవచ్చు. ఫిట్నెస్ ఫిట్నెస్ కూడా ఎక్కువ కాలం కాపాడుకోవచ్చు కాబట్టి ఈ గ్రేహౌండ్స్కి వెళ్ళడానికి అవకాశం ఉంది. ఆక్టోపస్ ఉంది, ఆక్టోపస్ కూడా ఈ సివిల్కి సంబంధించినటువంటి వాళ్ళు వెళ్ళొచ్చు, ఆక్టోపస్ కూడా వెళ్ళొచ్చు. Commando commando counter terrorism wing, commando counter terrorism wing అనేది ఉంది, ఆ వింగ్స్లో కూడా వెళ్ళొచ్చు. అదేవిధంగా ఎస్ఐబి అంటాం, ఎస్ఐబిలో కానీ ఎస్బీలో కానీ, ఎస్బీ ఎంక్వైరీ అంటాం కదా స్పెషల్ వింగ్, అది కూడా ఆ ఎస్బీ ఎంక్వైరీలో కానీ ఎస్ఐబిలో కానీ వెళ్ళొచ్చు. ఇంకా cyber crime wing, cyber crime ఎక్కువ ఆర్థిక నేరాలకు సంబంధించి, ఈ ఆర్థిక నేరాలకు సంబంధించినటువంటి వింగ్లోస్ కూడా ఏదైతే మనకి సివిల్ పోలీసు వాళ్ళు ఉన్నారో ఈ సివిల్ పోలీసు వాళ్ళు ఈ సైబర్ క్రైమ్ వింగ్లో కూడా వెళ్ళొచ్చు. అదేవిధంగా మరొక వింగ్ మరొక వింగ్ ఏంటంటే యాంటీ కరప్షన్, యాంటీ కరప్షన్ లేదా విజిలెన్స్ వింగ్ అని ఉంది. ఈ యాంటీ కరప్షన్ అవినీతికి సంబంధించింది అనమాట. ఈ యాంటీ కరప్షన్ వింగ్లోనికి కానీ విజిలెన్స్కి సంబంధించి వింగ్ వింగ్స్ కానీ ఇందులోకి కూడా మన సివిల్ పోలీసులు అనేవాళ్ళు హ్యాపీగా ఈ వింగ్లో కూడా వెళ్ళొచ్చు అనమాట. ఇక మరొక వింగ్ ఏంటంటే narcotics narcotics and drugs enforcement wing, narcotic లేదా డ్రగ్ ఎన్ఫోర్స్మెంట్ వింగ్, ఇందులోకి కూడా సివిల్ పోలీసులు ఈ వింగ్లో కూడా వెళ్ళొచ్చు అనమాట. ఇంకోటి ఏంటంటే ట్రాఫిక్ స్పెషల్ యూనిట్స్ అని ఉంటాయి. ట్రాఫిక్ స్పెషల్ యూనిట్స్, ఈ ట్రాఫిక్ స్పెషల్ యూనిట్స్లో కూడా ఈ సివిల్ కానిస్టేబుల్ అనేవాళ్ళు వెళ్ళి పనిచేయచ్చు అనమాట. ఇది ప్రధానంగా ఆక్టోపస్ కానీ, గ్రహౌండ్స్ గురించి కానీ, ఇంటెలిజెన్స్ వింగ్స్ ఐఎస్డబ్ల్యూకి సంబంధించి కానీ, లేకపోతే ఎస్టీఎఫ్ అంటాం. ఎస్టీఎఫ్ అంటే స్పెషల్ టాస్క్ ఫోర్స్. ఈ స్పెషల్ టాస్క్ ఫోర్స్ వింగ్స్లో కానీ వీటన్నింటికి కూడా మనకి ఈ సివిల్ పోలీసులు వెళ్ళొచ్చు. చాలామంది అనుకుంటుంటారు ఈ ఆర్మీ రిజర్వ్ పోలీసెస్ ఏదైతే ఉందో ఏపీఎస్పీ కానీ ఏఆర్ కానీ వీళ్ళు మాత్రమే వింగ్స్లో పనిచేస్తారు అని అనుకుంటారు. కానీ చాలా మటుకు మీరు చూసినట్లయితే చాలా వింగ్స్లో సివిల్ పోలీసు వారు కూడా పనిచేయడం జరుగుతుంది. ప్రధానంగా ట్రాఫిక్ ట్రాఫిక్ని ప్రధానంగా నియంత్రించే పోలీసులు ఎవరు? సివిల్ పోలీసులే కదా. సివిల్ పోలీసు హ్యాండ్ ఓవర్లోనే ఉంటుంది క్రైమ్. ఈ క్రైమ్ డిపార్ట్మెంట్ మొత్తం క్రైమ్ నేరాలకు సంబంధించి, దొంగతనాలకు సంబంధించి, మర్డర్లకు సంబంధించి ఏ క్రైమ్ జరిగినా అది మైనర్ క్రైమా మేజర్ క్రైమా ఏదైనా ఇదంతా ఈ వింగ్ మొత్తం అంతా కూడా సివిల్ పోలీసులే చూసుకుంటున్నారు. ట్రైనింగ్ వింగ్లో ఈ టీటీ డీటీసీలు కానీ పీటీసీలు కానీ పోలీస్ అకాడమీలో కానీ ట్రైనింగ్ ఇన్స్ట్రక్టర్లుగా కూడా వెళ్ళొచ్చు. విఐపి ప్రొడక్షన్ వింగ్లోకి కానీ, గ్రేహౌండ్స్ వింగ్లోకి కానీ, ఆక్టోపస్ వింగ్లోకి కానీ, కమాండో కౌంటర్ టెర్రరిజం వింగ్లోకి కానీ, సైబర్ క్రైమ్లోనికి కానీ, యాంటీ కరప్షన్ వింగ్లోనికి కానీ, నార్కోటిక్స్ కానీ, ఇటువంటి ప్రతి వింగ్లోనికి కూడా ఈ సివిల్ పోలీసులు అనేవాళ్ళు వెళ్ళడానికి అవకాశం అనేది ఉందన్నమాట. ఇవి ప్రధానంగా ప్రధానంగా సివిల్ పోలీసులకి వెళ్ళేటువంటి వింగ్స్ ఇవి అనమాట. నాకు తెలిసి ఇంకా చాలా ఉండొచ్చు, నాకు తెలిసిన కొన్ని మీకైతే చెప్పడం జరిగింది. ఇది thank you thank you for watching.